వినుకొండ పట్టణం నందు జీవి ఆంజనేయులు నామినేషన్ సందర్భంగా కరెంట్ ఆఫీస్ వద్ద నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు నిర్వహించినటువంటి ర్యాలీ కార్యక్రమంలో అడుగడుగునా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఘన స్వాగతం పలికిన ప్రజలు. ఈ కార్యక్రమంలో సత్తెనపల్లి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, జనసేన పార్టీ సమన్వయకర్త ఇన్ఛార్జ్ కొంజటి నాగశ్రీను, ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ కోఆర్డినేటర్ నిశంకర శ్రీనివాసరావు, బీజేపీ నాయకులు మేడం రమేష్, నియోజకవర్గ పరిశీలకులు మానుకొండ శివప్రసాద్, టీడీపీ జనసేన బీజేపీ పార్టీల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు భారీగా పాల్గొన్నారు.
قلبي على طاعتك يا مقلب القلوب ثبت قلبي على دينك. اللهم اغفر وارحم وأنت خير الراحمين. اللهم اغفر لنا ذنوبنا ووسع لنا في دارنا وبارك لنا في رزقنا. اے اللہ، ہمارے تمام گناہوں کو معاف فرما، ہمارے تمام سیئات کو حسنات میں بدل فرما۔ اے اللہ، ہم گنہگار ہیں، سیاہکار ہیں، خطاکار ہیں۔ اے اللہ، ہمارے تمام گناہوں کو نیکوں میں تبدیل فرما۔ اے اللہ، آپ سب سے بہتر سے بہتر جاننے والی ذات آپ کی ہے۔ اے اللہ، تمام بادشاہوں کے بادشاہ آپ ہیں۔ اللہ، تمام سلطنتیں آپ۔
ఆచంద్రాత్మం రమా గంగా బాలా త్రిపుర స్వామి.
పరిపూర్ణ కృపాదాస్వరం భవంతో భవంతు. యజమానస్య సంగ్రహ ప్రకారేణ సర్వ స్త్రీ పురుష వశీకరణ సిద్ధి ద్వారా యజమానస్య ఎన్నికల స్కంద విచారిక యోగ్యతా సిద్ధి ద్వారా ప్రథమ శ్రేణి ఉత్తమ శ్రేణి ఉత్తీర్ణత యోగ్యతా సిద్ధిస్తు భవంతో భవంతు. యజమానస్య ఆచంద్రార్కం గంగా బాలా త్రిపుర సుందరి సమేత ప్రసన్న రామలింగేశ్వర స్వామి దేవత కోదండ రామేశ్వర స్వామి దేవత పరిపూర్ణ కృపా కటాక్ష సిద్ధిరస్తు. యజమానస్య సంకల్ప ప్రకారేణ జాతక చక్ర నవగ్రహ నక్షత్ర శనిదోష పరిహార ద్వారా నక్షత్ర నవగ్రహ శాంతి ద్వారా యజమానస్య మనోభీష్ట యోగ్యతా సిద్ధి ద్వారా శత్రుపీడ శనిపీడ శరీర పీడా నివారణ వస్తు. యజమానస్య సంకల్ప ప్రకారేణ సక్రమ శరీర ఆరోగ్యతా సిద్ధి ద్వారా జనవశీకరణ యోగ్యతా సిద్ధిరస్తు. గ్రామస్థితానాం నియోజక వర్గానాం నివసితానాం చాతుర్వర్ణానాం స్త్రీ పురుష వశీకరణ యోగ్యతా సిద్ధి ద్వారా అఖండ మెజారిటీ యోగ్యతా సిద్ధిరస్తు. యజమానస్య శీఘ్రమేవ ఎమ్మెల్యే మంత్రి యోగ్యత ఎమ్మెల్యే పదవీ యోగ్యత మంత్రి పదవి యోగ్యతా సిద్ధిరస్తు. భవత్యాః ఏతాః ఆశిషః సంతు.
అది చేయాలి. చదవండి.
లీలావతి అను నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వినుకొండ అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా నామినేట్ చేయబడి ఉన్నాను. నేను రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్లుగా భారతదేశ సమగ్రతను మరియు సార్వభౌమత్వాన్ని కాపాడుతానని భగవంతుడి సాక్షిగా ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
190, 90, 100,
చదవండి. 196.
300.
మీ సంతకం పెట్టండి.
క్యాండిడేట్
309. ఇక్కడ దీనికి కూర్చోబెట్టండి మేడం, కూర్చోండి.
కూర్చో.
పేరు చదవండి.
309. ఓటర్ పేరు లీలావతి గనుగొంటి. క్యాండిడేట్
మీ పేరు ఏంటి? గోను గోకులు.
లేదా లీలావతి గనుగొంటి.
ఓకేనా?
కూర్చోబెట్టి కూర్చోండి.
తర్వాత 188 పిఎస్.
కూర్చోండి, కూర్చోండి.
పిఎస్ నెంబర్ 188 తీయండి.
తెలుగు, ఇంగ్లీష్లో బ్యాలెట్ పేపర్ మీద ఏ విధంగా రావాలి?
గారు కూడా మనకి సాయం చేశారు. టిడ్కో ఇళ్ళు ఇవ్వడానికి 4000 ఇళ్ళు ఇచ్చారు. అలాగే మంచినీళ్ళ స్కీమ్ ఇచ్చారు 159 కోట్లు వినుకొండ టౌన్కి. పల్నాడు వాటర్ గ్రిడ్ ఏమో గ్రామ సీమలకి 640 కోట్లు ఇచ్చారు.
ప్లేస్ దొరికిందని ఇరుక్కున్నావు.
మా టైంలో ప్రారంభించిన పనులు మళ్ళీ గవర్నమెంట్ మారినాక ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తి చేయలేకపోయింది.
సాయి
వర్ల బ్రహ్మనాయుడు పూర్తి చేయలేనటువంటి అసమర్థుడు. వాటర్ స్కీము నిధులు తీసుకొచ్చి చేతిలో పెడితే కూడా పూర్తి చేయలేకపోయాడు. మళ్ళీ భగవంతుడు, ప్రజలు మళ్ళీ నాకే అవకాశం ఇవ్వబోతున్నారు. మంచినీళ్ళ స్కీము వినుకొండది 159 కోట్లు శాశ్వత మంచినీళ్ళ పథకం పూర్తి చేస్తాను. Water grid, Palnadu water grid కూడా గ్రామ గ్రామానికి ప్రతి ఇంటికి కుళాయి వేసి ప్రతిరోజు మంచినీళ్ళు ఇచ్చి సాగర్ కుడికాలం నీళ్లు మంచినీళ్ళుగా ఇచ్చి ప్రజలు రుణం తీర్చుకుంటారు. అటువంటి ఎన్డీఏ అభ్యర్థిగా నా నామినేషను, నేను నామినేషన్ వేసే కార్యక్రమానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తున వేలాదిగా తరలి వచ్చి మండు టెండను కూడా లెక్క చేయకుండా నామినేషన్ మహోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి వేలాది మంది కార్యకర్తలకు, నాయకులకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఓకే. సాయి పైకి లేపు.
పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు చంద్రబాబు గారి మీద ఉన్నటువంటి అభిమానం, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వాలని, అలాగే పవన్ కళ్యాణ్ గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు, నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపుకు ఈరోజు ఇంత పెద్ద స్పందన, గతంలో ఎన్నడూ చూడనటువంటి స్పందన ఈరోజు ప్రజల్లో కనపడతా ఉంది. ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి అవినీతి పాలన మీద వ్యతిరేకత స్పష్టంగా కనపడుతుంది. ఆనాడు చంద్రబాబు గారు చేసినటువంటి అభివృద్ధి ప్రజలకి మళ్ళీ మళ్ళీ గుర్తొస్తూ ఉంది. పోలవరం ప్రాజెక్టు 72% పూర్తి చేసిన చంద్రబాబు గారే 5 ఏళ్ల పాలనలో, జగన్మోహన్ రెడ్డి పాలనలో 5% కూడా పూర్తి చేయలేకపోయిన జగన్మోహన్ రెడ్డి పాలన చూశారు. పోలవరం ప్రాజెక్టు పూర్తి అవ్వాలన్నా, గోదావరి నీళ్లు మా పల్నాడు జిల్లాకి, ప్రకాశం జిల్లాకి, రాయలసీమకి బ్రహ్మాండంగా నీళ్లు, గోదావరి నీళ్లు వస్తాయి.
సాయి.
చంద్రబాబు గారి పాలన వస్తే గోదావరి నీళ్లు మన పొలాల్లోకి వస్తాయి, రెండు పంటలు పండించుకోవచ్చు అని రైతులు ఎదురు చూస్తున్నారు. అరాచక పాలన పోవాలని.